హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం స్వీట్ అయితే తయారు చేసుకుందాము. బెల్లంతో కొబ్బరి పాలకోవాతో పిడాలు అయితే తయారు చేసుకుందామండి. చూసారుగా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో. మనము మూడు రకాలుగా మూడు విధాలుగా ఈ స్వీట్ని అయితే తయారు చేసుకోవచ్చు అండి. మూడు రకాలుగా తయారు చేసుకోవచ్చు. స్వీట్ మాత్రం చాలా బాగుంటుంది, చాలా హెల్తీ కూడా. జస్ట్ మూడే మూడు అంటే మనకి మూడే మూడు వస్తువులతో తయారు చేసుకోవచ్చు. కొబ్బరి అలాగే పాలు, పాలు పాలతో పాలకోవా తయారు చేసి బెల్లంతో అయితే ఈ కోవా పిడాలు అయితే తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ స్వీట్ ఎలా తయారు చేసుకోవాలనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూద్దాము. చాలా బాగుంటుందండి స్వీట్ మాత్రం. మీరు లాస్ట్ వరకు కూడా వీడియో కంపల్సరీగా చూసి మీకు నచ్చితే కంపల్సరీగా లైక్ అయితే చేయండి. ఒక లీటర్న్నర గేదె పాలు అయితే తీసుకొని మరిగించుకోవాలండి. పాలు పాలని బాగా దగ్గరికి అయ్యి కోవా అయ్యే వరకు మరిగించుకోవాలి. అవి మరుగుతున్నాయి కాబట్టి పక్కన మనం కొబ్బరికూర కూడా వేయించేసుకుందాము. స్టవ్ మీద కళాయి పెట్టుకొని నేను రెండు కొబ్బరికాయలు కొబ్బరికూర అనేది పచ్చి కొబ్బరికూర అనేది వేయించుకుంటున్నాను. రెండు కొబ్బరికాయలు తురుము అనమాట. ఇప్పుడు బాగా ఇది బాగా వేయించుకోవాలి. లోటు మీడియంలో పెట్టుకొని వేయించుకోండి. మనకి డ్రైగా అయిపోవాలన్నమాట, అంటే పొడి పొడిగా అయిపోవాలి, ఎక్కడ కూడా చెమ్మ అనేది లేకుండా బాగా వేయించుకోండి. చూడండి కొబ్బరికూర అనేది ఇలాగా బాగా డ్రైగా అయిపోవాలి. ఇప్పుడు ఇలా వేయించుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా చూడండి పాలు బాగా దగ్గరగా మరిగి కోవా అనేది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు కోవా చల్లారిందంటే మనకి గట్టిగా అయిపోద్ది, అంటే కోవా దగ్గర పడిపోయింది మనకి. ఇలా ఉన్నప్పుడు మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పాకం అనేది పట్టుకుందామండి. ఇందాక మనం కొబ్బరికూర వేయించుకున్నాం కదా, అదే మన కళాయి స్టవ్ మీద పెట్టుకొని కొబ్బరికూర ఎంత అయితే తీసుకున్నామో అంత బెల్లం కూడా తీసుకుంటున్నాను. లేదు మీరు స్వీట్ కొంచెం తక్కువ తింటానంటే కొంచెం తగ్గించుకోండి బెల్లాన్ని. కొంచెం నీళ్ళు అనేది వేసుకొని బెల్లం అనేది పాకం వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా పైన నురుగు వస్తుంది కదా, ఈ నురుగు వచ్చినప్పుడు మనం పాకం చెక్ చేసుకోవచ్చు. అప్పటి వరకు కూడా మనం బెల్లం అనేది ఉడికించుకోండి. మనకి పాకం అనేది చేతికి ఉండ పర్ఫెక్ట్గా రావాలన్నమాట. ఇది మనం కొబ్బరి ఉండలు తయారు చేసుకున్నాక సరే ఇదే పాకం మనం పట్టుకోవాలి. అలా అయితేనే మనకి చేతికి పర్ఫెక్ట్గా ఉండ అనేది వస్తుంది. చూడండి చేతికి ఇలాగా మనకి ఉండ అనేది వచ్చింది కదా, ఇలా రావాలన్నమాట బెల్లం అనేది పాకం అనేది. ఇప్పుడు మనకి పాకం అనేది సరిపోయింది. ఇప్పుడు మనకి ఉడికిన ఈ పాకంలోని ఇందాక మనం పక్కన పెట్టుకున్న కొబ్బరి కూరని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఒకసారి బెల్లంలోని బాగా కొబ్బరి కూర బాగా కలిసే వరకు కొంచెం బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలిసిన తర్వాత ఇందాక మనం పాలు మరిగించుకున్నాం కదా, కోవా తయారైంది కదా, కోవాను కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాము. నేను కొబ్బరి కూర ఎంతైతే తీసుకున్నానో అంత కోవా కూడా వేసుకుంటున్నాను. మీరు ఇందులో సగానికైనా సరే మీరు వేసుకోవచ్చు, తక్కువనే వేసుకోవచ్చు అనమాట. నేను కొబ్బరి కూర ఎంతైతే వేసుకున్నానో అంత పాలకోవా నాకు వేసుకుంటున్నాను అనమాట. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇవి ఎప్పుడైతే పాలకోవా వేసుకున్నామో మనకు కొంచెం లూజ్ అవుతుంది.
మంట అనేది లోటు మీడియంలో ఉంచి వేయించుకోండి. అలాగే నేను కొంచెం ఇందులోనే ఇలాచి పౌడర్ కూడా వేసుకున్నాను, ఒక స్పూను ఇలాచి పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని బాగా ఉడికించుకోండి. లూజ్ అయిందంతా కూడా మనం బాగా ఎగిరి పెనాన్ని ఉగ్గే వరకు కూడా మనం కలుపుతూనే ఉండాలండి, దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. ఇందులో మనం నెయ్యి కానీ ఏది కూడా యాడ్ చేయవలసిన పని అయితే ఏం లేదు. చూడండి, పెనాన్ని ఉగ్గి మనకి బాగా దగ్గరగా దగ్గర పడ్డది కదా, ఎక్కడ కూడా మనకి పెనాన్ని అంటుకోకుండా పూర్తిగా ఇలాగ వచ్చేయాలి, ఒక ముద్దలా వచ్చేయాలన్నమాట. కోవా అనేది పూర్తిగా ఎగిరిపోద్ది, కోవాలో ఉన్న వాటరు అంతా కూడా పూర్తిగా ఎగిరిపోద్ది. చూడండి, ఇలా రావాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు దీని ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారబెట్టేసుకోండి. మనకి బేనే చల్లారిపోద్ది. చల్లారిన తర్వాత ఇలాగ చేతితోటి ఒక బౌల్లో తీసుకొని పిడా షేప్లో ఇలాగా రౌండ్గా పిడా షేప్లో చేసుకోండి. నెమ్మదిగా మనకి చాలా స్మూత్గా ఉంటుంది. చూడండి, ఇలా పిడాలా ఇలా ఒత్తుకుంటే మనకి పిడా అనేది రెడీ అయిపోయింది కదా. చూడండి, మనకి ఈ ఇప్పుడు ఈ ఫస్ట్లోని మీరు ఇక్కడ తాగిపోతే ఆగిపోవచ్చు, ఎందుకంటే ఇక్కడ మనకి కోవా పూస పూసలాగా అలాగే కొబ్బరి కూడా మనకి క్లియర్గా కనబడుతుంది కదా. ఈ లెవెల్లో మీరు మీరు ఆపేసుకుంటే ఆపేసుకోవచ్చండి. టేస్ట్ ఇక్కడ కూడా మనకి తిన్న తర్వాత మీకు కోవా కోవాలాగా కొబ్బరి కొబ్బరిలాగా కూడా మీకు కనిపిస్తుంది అనమాట. లేదు ఇంకో కొంచెం ఇంకో కొంచెం టేస్ట్లోకి అయితే వెళ్ళాలంటే ఇంకా ఇందులో కొంచెం మిక్సీలోని కొంచెం ఒక రెండు పిడికలు అయితే వేసి మీకు చూపిస్తున్నాను. జస్ట్ రెండు మూడు పలసలు ఇచ్చి తిప్పుకున్న తర్వాత ఇది నేను ప్లేట్లో వేసి మీకు చూపిస్తున్నాను. ఇది కొంచెం మనకి అంటే పూస పూసలా కాకుండా కొంచెం మెత్తగా అవుతుంది అనమాట. జస్ట్ రెండు పలసలు ఇచ్చుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా నీకు మీకు పిడలాగా చేసి చూపిస్తాను. మనకి ఇందాక పెద్ద పూసలాగా కనబడ్డది కదా జ్యూసీగాన, మరి మరీ అంతగా బరగ్గా కాకుండా ఇది కొంచెం సాఫ్ట్గా కనబడుతుంది అనమాట. ఇప్పుడు మనం మిక్సీ చేసుకుంది కొంచెం సాఫ్ట్గా కనబడుతుంది. ఇది మనం ఫస్ట్ తయారు చేసుకున్నది అనమాట. చూడండి, పూస పూసలా కనబడుతుంది కదా, ఇది మనం మిక్సీ చేసుకుంది అనమాట. ఇది కొంచెం బరక అనేది తగ్గుతుంది అనమాట. ఇలా కూడా మీరు తయారు చేసుకోవచ్చు. అంటే జస్ట్ రెండే రెండు పలసలు ఇవ్వాలి. ఇలా కూడా మీకు నేను పిడ అనేది తయారు చేసి చూపిస్తున్నాను. ఇలాగే రౌండ్గా బాల్లా చేసుకొని సిలిండర్ షేప్లో చేసుకొని కొంచెం ఒత్తారంటే మనకు పిడ అనేది రెడీ అవుతుంది. చేతిలోకి చాలా స్మూత్గా ఉంటుందండి ఇది. చేతిలోకి అనేది కొంచెం చాలా జాగ్రత్తగా నెమ్మదిగా తయారు చేసుకోవాలి. చాలా స్మూత్గా ఉంటుంది మనకి, ఎందుకంటే కోవా కోవాలాగే ఉంది, అలాగే కొబ్బరి కూడా ఉన్నది కాబట్టి చాలా స్మూత్గా ఉంటుంది. చూసారుగా, ఇది కొంచెం మనకి పూస అనేది తగ్గి కొంచెం మనకి కనబడుతుంది కదా, పూస అనేది చిన్న పూసలాగా కనబడుతుంది. ఇది రెండో విధంగా మీరు ఇలాగ కూడా మీరు తయారు చేసుకోవచ్చు. లేదంటే మొత్తంగా కూడా మిక్సీలో వేసుకొని బాగా మెత్తగా పేస్ట్లా తయారు చేస్తే ఎలా అవుతుందని కూడా మీకు చూపిస్తున్నానండి. అది మూడో రకం అనమాట. మీకు రెండు రెండు రకాలుగా చూపించాను కదా. ఇప్పుడు నేను మొత్తం మిక్సీలో మొత్తం ఇదంతా కూడా మిక్సీలో వేసి బాగా మెత్తగా అయితే తయారు చేశాను. చూడండి, ఎంత మెత్తగా అయిపోద్ది. ఇలా మెత్తగా ఎప్పుడైతే అయ్యిందో మనం కొంచెం లూజ్ అవుతుంది, ఎందుకంటే పాలకోవా అనేది మనకు బాగా కూడా నలుగుతుంది అనమాట. పాలకోవా బాగా నలిగి ఇలాగా కొంచెం లూజ్ అవుతుంది కాబట్టి మళ్ళీ ఇందాక ఇందాక ఏ పెనంలో అయితే వేసుకున్నా అదే పెనంలో వేసుకుని ఒక్క జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడికించుకున్నారంటే మళ్ళీ మనం మామూలుగా దగ్గరికి అయితే అయిపోద్ది.
ఇప్పుడు ఈ పాలకోవా కొబ్బరి ఇదంతా కూడా మనం మిక్సీలో వేయగానే మొత్తం అంతా కూడా ఒకటే బైండింగ్లా తయారైపోద్ది. కాబట్టి లూజ్ అవుతుంది అనమాట. కాబట్టి మళ్ళీ పెనంలో వేసి ఒక జస్ట్ ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికించుకుంటే, ఇలాగ పెనాన్ని ఉగ్గినంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే మళ్ళీ మరి మామూలుగా మనకి చేతికి ఉండ పర్ఫెక్ట్గా అనేది వస్తుంది అనమాట. చూడండి, ఇలాగా ఉడికించుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని మనం పాలకోవాల కింద తయారు చేసుకుందాము, కోవా పిడాల కింద. చూసారుగా, ఇది ఇంకా మనకి సాఫ్ట్గా ఉంటుంది అనమాట. సాఫ్ట్గా ఉంటుంది, అలాగే మనకి జిగురుగా ఉంటుంది అనమాట. చూడండి, గమ్మీగా ఉంటుంది, గమ్మి గమ్మిగా ఉంటుందండి. ఇందాక మనకి పూస పూసలాగా, కోవ కోవలాగా, అలాగే కొబ్బరి కొబ్బరిలాగా ఉన్నది కదా, ఇది అలా కాదు, మొత్తం అంతా కలిసిపోద్ది అనమాట. అంటే మనకి కొబ్బరి కోవా పూర్తిగా ఏకమైపోద్ది, బైండింగ్లా తయారైపోయి మనకి గమ్మీగా ఉంటుంది. చూసారా, రౌండ్గా బాల్ లాగా మనకి మీరు ఎలా ఏ షేప్ చేసుకుంటే ఆ షేప్ మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా సాఫ్ట్గా వస్తుంది. చూడండి, ఈ లెవెల్లో వస్తుంది అనమాట. ఇది మూడో లెవెల్ అనమాట. ఫస్ట్ దానికి దీనికి చిన్న డిఫరెంట్ అనే టేస్ట్లో చిన్న డిఫరెంట్ వస్తుంది. చూసారుగా, మూడు కూడా మూడు రకాలుగా ఉంటాయి. మీరు ఎలాగన్నా సరే ఫస్ట్ దా ఫస్ట్ దాంతో మీరు డ్రాప్ అయిపోవచ్చు, లేదంటే మీరు లాస్ట్ వరకు ఇలా కూడా తయారు చేసుకోవచ్చు. లాస్ట్ వరకు చేసుకున్నారంటే ఇది మీకు గమ్మీ గమ్మీగా ఉంటుంది. షేప్ కూడా మీరు ఏ విధంగా చేసుకుంటే అలా ఉంటుంది అనమాట. లేదు లేదంటే మీరు ఫస్ట్ దాంట్లోనే డ్రాప్ అయిపోవచ్చు. దీని మీద కొంచెం నేను ఎండు కొబ్బరి, మనం వేయించుకున్న కొబ్బరిని డెకరేషన్ కింద చేసుకున్నాను. అంతేనండి, మనకి రెడీ అయిపోయి స్వీట్ అయితే. చూసండి, ఇది ఫస్ట్ చేసింది మనకి పూస పూసగా, మనకి కొబ్బరి కొబ్బరి కింద, అలాగే మనకి కోవ కోవ కింద తినేటప్పుడు తెలుస్తుంది. తెలియటప్పుడు తినేటప్పుడు మనకి రెండు ఫ్లేవర్లు కూడా మనకి తెలుస్తుంది అనమాట. కొబ్బరి పాలకోవ కూడా పర్ఫెక్ట్గా తెలుస్తుంది. విరిచి కూడా చూపిస్తున్నాను చూడండి, మనకి ఎంత మనకి జ్యూసీగా ఉందో. కొబ్బరి కొబ్బరి కింద ఉంది, పాలకోవ పాలకోవ కింద కూడా ఉంది, చాలా జ్యూసీగా కూడా ఉంటుంది. మనకి ఫస్ట్ చేసుకున్నది అనమాట ఇది. అదే మనం లాస్ట్ మూడోసారి చేసుకున్నాం కదా, ఇది గమ్మీగా ఉంటుంది, మైనంలా ఉంటుంది అనమాట. మనకి మొత్తం అంతా ఏకంగా బాగా కలిసిపోతాయి అనమాట. అంటే కొబ్బరి అలాగే పాలకోవా అలాగే బెల్లం కూడా పూర్తిగా మైనంలాగా పట్టుకొని మైనంలా ఉంటుంది అనమాట, గమ్మీగా ఉంటుంది అనమాట. తినడానికి కొంచెం డిఫరెంట్ ఉంటుందండి రెండు రెండు వాటికి కూడా. మనం ఇష్టం వచ్చిన షేప్లో కూడా మనం తయారు చేసుకోవచ్చు. కొంచెం గట్టిగా ఉంటుంది, ఇది బాగా లూజ్గా ఉంటుంది అనమాట. మీరు కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Okay friends, bye.